భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలోని 10వ శ్లోకం. సంజయోవాచ అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం తిద్వమేతేషాం బలం భీమాభిరక్షితం. మరొకసారి చెప్పుకుందాం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం తిద్వమేతేషాం బలం భీమాభిరక్షితం. భావం: మన సైనిక బలం అపరిమితమైనది మరియు మన భీష్మ పితామహుడిచ్చే రక్షించబడుతున్నాము. కానీ భీముడిచ్చే రక్షించబడుతున్న పాండవ సైన్యం పరిమితమైనది అని దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుడితో వివరిస్తున్నట్లు సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను.